ఆహా అదృష్టం అంటే మేషరాశి వారిదే. ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో జరిగే అతిపెద్ద మార్పులు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఒక వ్యక్తి రాక కారణంగా జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయి. ఈ మార్పుల వల్ల మేషరాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారి జీవితంలో ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి శత్రు సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మేషరాశి వారి జీవితంలో అభివృద్ధి అనేది ఎక్కువగా కనిపిస్తుంది. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి వారందరి నుండి కూడా విముక్తి లభిస్తుంది. అయితే ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడమే మంచిది. వ్యాపార వ్యవహారాల్లో కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న చికాకులు ఎక్కువగా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అయితే వ్యాపారానికి సంబంధించి నూతన ప్రారంభాలు కానీ నూతన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటిని కొంతకాలం వాయిదా వేసుకోవడం మంచిది. ఈ సమయంలో ప్రస్తుతం చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయడంపై మీరు ఎక్కువగా దృష్టి పెట్టినట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. మేషరాశి వారికి పాత పార్ట్నర్షిప్లు కొన్ని రద్దయ్యి నూతన పార్ట్నర్ల ప్రవేశం ఉంటుంది. ఈ కొత్తగా వచ్చేటువంటి పార్ట్నర్లు ఎవరైతే ఉన్నారో వారితో మీరు చేసేటువంటి వ్యాపారం బాగా రాణిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే వారి యొక్క పేరు ప్రఖ్యాతుల కారణంగా వ్యాపార పరంగా మీకు ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వారి యొక్క సహకారంతో వాటిని పూర్తి చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. వ్యాపార పరంగా చేసేటువంటి రుణ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. మేషరాశికి సంబంధించిన విద్యార్థులు విద్య కన్నా ఇతర విషయాలపై ఎక్కువగా దృష్టి పెట్టడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు ఈ సమయంలో ఏకాగ్రతతో వ్యవహరించుకొని మీకు సెల్ఫ్ కంట్రోల్ అనేది ఎక్కువగా ఉండాలి. మీరు విద్య పైన కనుక అధిక సమయాన్ని కేటాయించినట్లయితే ఖచ్చితంగా అనుకూల ఫలితాలు పొందుతారు. ఎందుకంటే మీ గురుబలం అనేది అధికంగా ఉంది. గురుబలం ఎక్కడైతే అధికంగా ఉంటుందో అక్కడ విద్య పరంగా కానీ డబ్బు పరంగా కానీ ఎలాంటి లోటు ఉండదు. కాబట్టి విద్యార్థులు విద్య పరంగా మీరు సరైన శ్రద్ధ తీసుకుని మరింత అధిక సమయాన్ని కేటాయించుకున్నట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. మేషరాశికి సంబంధించిన విద్యార్థులు విద్యకి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో జీవితంలో క్రమశిక్షణకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. ఉన్నతమైన విలువలతో వీరి జీవితాన్ని ముందుకు నడపడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో మొదట్లో కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరించినప్పటికీ చివరికి మాత్రం మీరు అనుకున్న ఫలితాలు అయితే పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే రైతులకు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు ఆశించిన విధంగా అందుతాయి. మేషరాశికి సంబంధించిన వారు ఈ సమయంలో బయటకు వెళ్ళేటప్పుడు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళడం మంచిది. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. ఉద్యోగస్తులు ఇబ్బంది పెడుతున్నటువంటి ఏవైతే ప్రమోషన్, ఇంక్రిమెంట్ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్ విషయంలో డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో గత కొంతకాలం నుండి ఆ ప్రయత్నాలు కుటుంబ పరిస్థితుల వల్ల కానీ లేదా ఆర్థికంగా మీకు కావలసిన వనరులు లేకపోవడం వల్ల నిరంతరం వాయిదా పడుతూనే ఉన్నాయి. కానీ ఈ సమయంలో చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. పై స్థాయి అధికారుల యొక్క సహకారం వల్ల ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్తారు. ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకి నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. కొన్ని ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం అనేది లభించడం వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. ఏవైనా ముఖ్యమైన విషయాల గురించి చర్చలు జరిగినప్పుడు ఎటువంటి వివాదాలు లేకుండా చర్చలన్నీ సామరస్యంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు అందరూ కూడా కలిసికట్టుగా ఒక మాట మీద ఉండి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. వ్యాపారాలు మొదలైన వాటిలో కొంతమంది తోబుట్టువుల యొక్క సహకారం కూడా మీకు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత చూసినట్లయితే భార్యాభర్తల మధ్య అన్యోన్యత మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో జీవిత భాగస్వామి నుండి మీకు ఆశించిన రీతిలో సహాయ సహకారం పొందుతారు. ముఖ్యంగా మేషరాశికి సంబంధించిన దంపతులు ఎప్పుడూ కూడా ఇద్దరూ కష్టపడుతూ వారు కుటుంబాన్ని ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళడానికి ఎంతగానో ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. సంతానం గురించి కానీ లేదా వారి యొక్క తల్లిదండ్రుల గురించి కానీ మేషరాశి వారు నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి తల్లిదండ్రులపైన సంతానం పైన అమితమైన ప్రేమాభిమానాలు ఉంటాయి. మేషరాశి వారు ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల మాట జవదాటడానికి అస్సలు ఇష్టపడరు. మేషరాశికి సంబంధించిన రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మేషరాశి వారికి ఈ సమయంలో ఏర్పడేటువంటి ఫలితాలు చూస్తే మీరే ఆశ్చర్యపోక తప్పదు. ఒక వ్యక్తి కారణంగా మీ రాజకీయ భవిష్యత్తు అనేది ఉన్నత స్థానాలకు వెళ్ళబోతుంది. ఈ వ్యక్తి మీపై పడిన ఆరోపణలు, నిందలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజాలు కావని నిరూపించడం జరుగుతుంది. తద్వారా మీరు కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు తొందరలోనే పొందబోతున్నారు. రాజకీయ పరంగా అనుచరుల యొక్క బలం పెరగడంతో పాటుగా ప్రజల్లో కూడా మంచి గుర్తింపును సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. సమాజ సేవలో అధిక సమయాన్ని కేటాయిస్తారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునే వ్యక్తులు ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సమయానికి నిద్రాహారాలు లేకపోవడం, పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం, అలానే కొంచెం ఈ మాసంలో స్ట్రెస్ అనేది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందని చెప్పుకోవచ్చు. దీనివల్ల మీకు కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపరంగా అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కానీ ఏవైతే మీకు ఒత్తిడి ఉందో దీని కారణంగా మీరు ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశివారు ఆరోగ్యపరంగా సమస్యల నుండి బయటపడడం కొరకు మంగళవారం రోజు మానసాదేవి అమ్మవారిని ఆరాధించుకున్నట్లయితే అనుకూల ఫలితాలు పొందుతారు. మేషరాశి వారికి ప్రేమ వ్యవహారాల్లో మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. ప్రేమికుల మధ్య పంతం అలానే సరైన అవగాహన లేకపోవడం వల్ల తరచూ వివాదాలు ఎక్కువగా ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇద్దరిలో ఎవరో ఒకరు తగ్గినట్లయితే అనుకూలంగా ఉంటుంది. లేకపోతే వివాదాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. మేషరాశి వారు ఈ మాసంలో తరచూ శుభవార్తలు వింటారు. అలానే విహారయాత్రలకు ఎక్కువగా వెళ్ళడం, వస్త్రాలు అలానే ఆభరణాలు, అలంకరణ వాటిపై ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. ఇష్టదైవ నామస్మరణ అనుకూల ఫలితాలు తీసుకొస్తుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.